డ్రైన్ అవ్వదు. ఇవన్నిటితో ఏమన్నా రేపటికి ప్రాబ్లం రావచ్చు. లాగదు లాగదు, మీకు మళ్ళీ ఎల్లుండి వరకు లో టైడ్కి రాదు.
సో మనకి స్వర్ణ క్రాపే సార్ మొత్తం అంతా. సో అది మనకి 7 డేస్ వరకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడున్న స్టేజ్ కూడా ఇంకా ఏమీ ఫ్లవరింగ్ గట్రా ఏం రాలేదు సార్. సో ఇంకొక
అంటే రేపు ఎల్లుండి కూడా సైక్లోన్ వార్నింగ్ ఉంది.
ఎప్పటికప్పుడు అవేర్నెస్ క్రియేట్ చేస్తాం సార్. అలాంటివి ఏమైనా ఉంటే కనుక వెంటనే
రేపు ఎల్లుండి సైక్లోన్ వార్నింగ్ ఉండి ఈ ఫ్లడ్ పెరిగి గోదావరి ఫ్లడ్ పెరుగుతుంటే మనకి ఇబ్బంది. అప్పుడు పెదపూడి మండలమే మనం అలర్ట్గా ఉండాల్సింది. ఈ మండలం అనపర్తి ఇబ్బంది ఉండదు, ఎక్కువ కొంత పార్ట్ ఇబ్బంది ఉంటుంది. పెదపూడికి వెళ్ళేటప్పటికి బాగా ఇబ్బంది ఉంటుంది. రంగంపేట కొద్దిగా వాటర్ ప్రాబ్లం తీరినట్టుంది రైతులకి. ఈ వర్షం వల్ల ఒక విధంగా అక్కడేమో ఉపయోగం, ఇక్కడేమో మనకి నష్టం.
డిస్ట్రిక్ట్ లెవెల్లో మానిటర్ జరుగుతుందండి. తర్వాత డైరెక్ట్ మన డిప్యూటీ సీఎం గారితో రివ్యూ చేస్తాం సార్. సో ఇవాళ కూడా డిప్యూటీ సీఎం గారు తన పైన మాట్లాడారు. సో పక్కా జరుగుతుంది సార్. అంటే మీకు తమకు తెలియజేద్దామని.
8 ఐటమ్స్ సార్
ఏమిటి?
కాదు, అల్టిమేట్గా ఏంటంటే అండి, మనకి ఎక్కడ బ్యాడ్ సిచ్యువేషన్ రిపోర్ట్ అవ్వకపోతే అది బాగున్నట్టు అంతే.
Yes sir.
మీరు మిగిలిన వదిలేయండి, ఎక్కడ బ్యాడ్ సిచ్యువేషన్ రిపోర్ట్ అవ్వకూడదు.
అంటే మనకి ట్యాంక్స్ క్లీనింగ్ ఉంది సార్, క్లోరినేషన్ ప్రాపర్ జరుగుతుంది అనమాట, garbage liftings, bush clearance. So ఇవన్నీ కూడా మన శానిటేషన్ సంబంధించి
గార్బేజ్ మళ్ళీ ఫ్లడ్ పెరుగుతూ ఉందని చెప్తా ఉన్నారు. మరోపక్క నిన్నటి రోజు అమావాస్య కాబట్టి సముద్రం కూడా హైటైడ్ ఉండడం, డ్రైనేజ్ ప్రాపర్గా డ్రైన్ అవ్వని పరిస్థితులు ఉంటాయి. అదేవిధంగా ఎక్కడైనా పొలాలు మునిగినాయా లేకపోతే ఇల్లు కూలినవా అనేది తెలుసుకోవడం కోసం అనపర్తి నియోజకవర్గంలో 4 మండలాలకు సంబంధించిన రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు, మెడికల్ అండ్ హెల్త్ అధికారులు, RWS అధికారులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరినీ అప్రమత్తంగా ఉండాలి. గ్రామాల్లో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలి. శానిటేషన్ ఇంప్రూవ్ చేయాలి. అదేవిధంగా ఎక్కడైనా పంటలు మునగడానికి వచ్చినా, మురుగునీటి పారుదల సక్రమంగా లేకపోయినా వెంటనే సత్వర చర్యలు తీసుకుని రైతులకు కానీ ప్రజలకు కానీ ఇబ్బందులు లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని అందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. గ్రామాల్లో సచివాలయాల కేంద్రంగా కానీ గ్రామ పంచాయతీల కేంద్రంగా కానీ సమన్వయం చేసుకుని అన్ని శాఖల అధికారులను తప్పనిసరిగా అన్ని విధాలుగా ప్రజలకి సేవలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ సీజనల్ వ్యాధులు ప్రబలడం దాదాపుగా 10 రోజులు కంటామినేటెడ్ ఫుడ్, ప్రిజర్వ్ ఫుడ్ తినకుండా జాగ్రత్త వహించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఎక్కడికి ఏ సమస్య వచ్చినా ఆసుపత్రిలో మందులు అవైలబుల్గా ఉన్నాయి. అందరూ పక్కనున్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కానీ, లేదా అనపర్తిలో ఉన్న ఏరియా హాస్పిటల్కి కానీ, సిహెచ్సికి కానీ వెంటనే రిపోర్ట్ చేసి తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి. అదేవిధంగా రైతులకు సంబంధించి ఏ విధమైన ఇబ్బందులు వచ్చినా వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఇవాళ సమావేశంలో పాల్గొనడం జరిగింది. అందరినీ సమన్వయం చేసుకుని ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. గత 10 రోజులుగా విపరీతమైన వర్షాలు, ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకి గ్రామాల్లో పరిస్థితులు, శానిటేషన్ పరిస్థితులు కానీ, లేదంటే సీజనల్ వ్యాధులు కానీ, డయేరియా కానీ, జ్వరాలు కానీ, ఇవన్నీ ప్రబల ప్రమాదం.